ఏంటి ఎక్కడికి వచ్చేసాం ఇప్పుడు? ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చాం?
నడుస్తుంది,
నడక నడక.
టర్నింగ్ తిరుగుతాయి కదా, క్లియర్గా
లొకేషన్ బాగుంటుంది ఇక్కడ. లొకేషన్ బాగుంటుంది, తీయాలి ఇప్పుడు తీయాలి.
జషి తల్లి లేచింది, మోకాల మీద నడిచిద్దాము.
నడిచిద్ది, లాస్ట్ టైం కూడా నడిచింది.
నడక దారి ఒకటి వెళ్ళడానికి.
అవునా అక్క? అంటే రోడ్డు మీద
సేఫ్టీ పర్పస్.
ఇది మొన్న పండు నీళ్ళ పెట్టినప్పుడు చూసాను నేను. ఎక్కడ ఎక్కడ అనుకున్నాను నేను. నేను రూమ్ దగ్గర
అదిగో
ఏడు కొండకి మూడు తాడులు అన్నారు.
బా లోయ చూడు
ఇక్కడే మంచి అవన్నీ చూసాం. మంచి కొండ వచ్చింది. వద్దులే వద్దులే మమ్మ వద్దులే, జ్వరం వచ్చేది మళ్ళీ వద్దులే.
సుధా, ఏదైనా మాట్లాడి సుధా వీడియోలో.
దిగేటప్పుడు పొట్ట తిప్పేసి వాంతులు అయిపోవాలి అసలు, వికారం వచ్చేస్తుంది.
అవును, కళ్ళు తిరిగేస్తాయి.
ఇలా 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 తిప్పుతారు.
సాయి సైలెంట్ అయిపోయాడు, ఇప్పుడు ఏం మాట్లాడ్డా.
కొంచెం శబ్దం తగ్గింది.
గోవిందా అండి
అనువాదం ఉంది అనుకున్నాను.
ఏదేది
గోవిందా గోవిందా.
సుధా, మెట్లు లేవు కదా సుధా, ఇటు రా ఒకసారి. ఇది ఒక చేత్తో ఇలా పట్టుకోవే,
ఏమన్నా
నేను ఆ చేత్తో ఎలా తీను? సరేలే,
ఫోన్ పౌచ్ అలా అయిపోయింది.
బ్లాక్ అయిపోయింది.
నేను మోకాళ్ళ మీద ఎక్కేస్తా, నాకు వీడియో తిన్నాను.
నువ్వు ఎక్కుతావు ఈసారి, మొన్న నేను ఎక్కే, ఇప్పుడు నువ్వు ఎక్కుతావా?
ఇప్పుడు నేను ఎక్కుతాను.
వదినా అక్కడ గోపురం కనపడి చూడు, అటు అక్కడ దాకా నడవాలి మనం.
అదిగో
పైన అంత ఊరుందా అని అనుకుంటావు నువ్వు.
ఇంత ఊరుందా ఇంత పైన అనుకుంటావు నువ్వు.
దిగేటప్పుడు అయితే కొండ,
అయ్యో అయ్యో గోపురం,
అదిగో అనిత.
అన్న బస్సు వస్తుంది పైన గోపురం
అదిగో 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 అది కనపడుతుందా వైట్ది?
అదిగో అదిగో వైట్ది అక్కడ అక్క, అదిగో ఆ చెట్ల మధ్యలో, అదిగో అదిగో అక్కడికి నడవాలి ఇప్పుడు.
అక్కడికి నడవాలి ఇప్పుడు.
ఇదిగో వద్దునా, అదిగో అదిగో అటు.
అదిగో మధ్యలో అది బస్సు వస్తుంది ఏదో.
అక్క అది ఇటక్క.
అదిగో ఇటు ఇటు నా చేతున్న బస్సు.
మనిషి స్ట్రైట్గా ఎదురుగా వైట్ కలర్ది, అదిగో అక్కడికి నడవాలి ఇప్పుడు మనం.
ఏదో వెంకటేశ్వర స్వామి ఇల్లు కనబడుతుంది.
అయ్యే కింద దిగింది.
మనలో ఏం అర్థం కావట్లా.
వాళ్ళ భాషలో
అదే tirumala లో ఎస్
మనం కిందకి దిగిపోయిన తర్వాత అప్పుడు కొండలు కనిపి కనిపిస్తాయి. ఆయన పడుకున్నట్టే కనిపిస్తాయి.
ఇప్పుడు మనకి మోకాలు పర్వతం ఎక్కడ
ఆ? ఇప్పుడు వెళ్ళేది అక్కడికే.
డివైడర్ భయ్యా, ఎందుకంటే డౌన్ కదా, స్పీడ్ మీద ఉంటుంది. డివైడర్ మీద నుంచోండి.
అన్ని లాంగ్వేజ్ వాళ్ళు వస్తారు, అన్ని ఊర్ల వాళ్ళు వస్తారు.
చాలా స్పీడ్గా వస్తున్నారు వెహికల్.
ఇంత చిన్న రోడ్లో నడకదారి, వాళ్ళు కారు దిగటం, బస్సు దిగటం.
వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నారు.
చంటాతే దగ్గర ఉన్నారు.
ఇందాక నుంచి లేరు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు జనాలు? ఇందాక నుంచి లేరు కదా జనం.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారే? మన వెనకమాల లేరు. మన వెనకమాల వచ్చేటప్పుడు ఒక్కరు కూడా లేరుగా.
ఉమ్.